ప్రజల రోగాలకు ముప్పు తెచ్చే అవకాశం ఉందనే కారణంతో కేంద్ర ప్రభుత్వం నూట యాభై ఆరు రకాల ఔషధాలను నిషేధించింది. వీటిని ప్రధానంగా జ్వరం, జలుబు, నొప్పులు, ఎలర్జీలకు మందులుగా వాడుతుంటారు. స్థిర మోతాదులో రెండు అంతకంటే ఎక్కువ క్రియాశీల ఔషధ పదార్థాలను కలిపి వాడే మందులను కాక్టెయిల్ డ్రగ్స్ అని కూడా వ్యవహరిస్తారు. Aceclofenac five hundred mg plus paracetamol one twenty five mg మాత్రలను, mefenamic acid plus paracetamol injection, cetirizine H C L plus paracetamol plus phenylephrine H C L, levocetirizine plus phenylephrine H C L plus paracetamol వంటివి నిషేధిత మందుల జాబితాలో ఉన్నాయి. ఈ మేరకు ఈ నెల పన్నెండున నోటిఫికేషన్ విడుదలైంది. సురక్షితమైన ప్రత్యామ్నాయ మందులు ఉండగా ఫిక్స్డ్ డోస్ కాంబినేషన్ ఔషధాలను వాడడం ప్రమాదాన్ని ఆహ్వానించడమే అవుతుందని అందులో పేర్కొన్నారు.